Yedarilo Jaladharalu. రచన Dr.K.Job Sudarshan. ఎదుటివాని మేలు ఓర్చలేని వానితో కలిసి భోజనం చేయకుము. సామెతలు ఇరవై మూడు ఆరు. నోరు మాట్లాడుతుంది, నొసలు వెక్కిరిస్తుంది అనే సామెత. మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి మాట్లాడేవారు మనకి తరచుగా తారసపడుతుంటారు. మన దగ్గర ఒక మాట, వేరొకరిని కలిసినప్పుడు మన గురించే వేరొక మాట. వ్యంగ్యాలు, చెలోక్తులు, నర్మగర్భంగా కొంటెగా రెండర్థాల మాటలు, పకపకలు, ఇలాంటి వారి సాహచర్యం, వారిచ్చే గౌరవం అనవసరం. ఈ దొంగ నవ్వులు, ఈ కన్నుగీటులు, దొంగచాటుగా ఈ పళ్ళు కొరుకులు, ఈ కుహనా స్నేహాలు దొరికితే ఒరిగేదేమిటి? దొరకకపోతే తరిగేదేమిటి? మనిషికి విలువ లేదు, మమతకి నెలవు లేదు, స్నేహానికి చోటు లేదు. ఈ మొరమొచ్చులు, రమ్యహార్యాలు, సింహాసనాలు, బిరుదులు, పదవులు దొరికితే ఏమిటి? వాటితో నాకు పనేంటి? యేసు ప్రభువుకు మనుషుల మనస్తత్వం తెలుసు. ఎవరన్నా ముఖస్థుతిగా ఏదన్నా అంటే వెంటనే తిరిగి వడ్డించేవాడు. నిష్కల్మషంగా నిస్వార్థంగా ప్రేమించే కొద్దిమంది నా అనేవాళ్ళు ఉంటే చాలు. చాలామంది నిన్ను తెగ పొగిడేస్తూ ఉంటే జాగ్రత్తగా చూసుకో. ముద్దులిచ్చిన వారంతా మనవారు కాదు, దెబ్బలు కొట్టిన వారంతా పగవారు కాదు.